వినాయకుడికి ప్రీతికరమైన రోజు భాద్రపద మాసంలో Vinayaka Chavithi అత్యంత వైభవంగా జరుపుతారు.
ఒకటోసారి లక్ష ఇరవై ఐదు వేలు, లక్ష ముప్పై వేలు వెంకటేష్ గారు ఒకటోసారి, లక్ష ముప్పై వేలు వెంకటేష్ గారు ఒకటోసారి,
ఈ నేపథ్యంలో Kurnool జిల్లాలో Vinayaka Chavithi వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. Kurnool జిల్లాలో దాదాపు తొమ్మిది రోజుల పాటు వినాయక చవితి వేడుకలు నిర్వహిస్తే అదే గత ఐదు సంవత్సరాలుగా పవిత్ర తుంగభద్ర నది తీరంలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా భారీ మట్టి వినాయక విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేసి పూజిస్తారు.
డీజే వెంకటేష్ గారు, డీజే వెంకటేష్ గారు లక్ష ముప్పై వేలు ఒకటోసారి,
అయితే పది రోజుల పాటు విశేష పూజలు నిర్వహించి పదకొండు రోజు స్వామివారిని నిమజ్జన కార్యక్రమం చేస్తారు. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే ప్రతిష్ఠించిన చోటే నిమజ్జనం చేయడం అనేది ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు.
లక్ష ముప్పై వేలు డీజే వెంకటేష్ గారు ఒకటోసారి,
అయితే దీనికి సంబంధించి మరింత సమాచారం కొంతమంది అర్చకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
లక్ష ముప్పై ఐదు వేలు భరత్ గారు ఒకటోసారి, లక్ష ముప్పై ఐదు వేలు భరత్ గారు ఒకటోసారి, ఒకటిన్నరసారి లక్ష ముప్పై ఐదు వేలు భరత్ గారు,
స్వామి చెప్పండి, ఇక్కడ ప్రతిష్ఠించిన చోటే స్వామివారిని నిమజ్జన కార్యక్రమం చేస్తారు, దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
ముందుగా అందరికీ నమస్కారం అండి.
లక్ష ముప్పై ఐదు వేలు ఒకటోసారి, ఒకటిన్నర లక్ష ముప్పై ఐదు వేలు, లక్ష ముప్పై ఐదు వేలు ఒకటిన్నర సురేష్ గారు ఒకటి యాభై, ఒక లక్ష యాభై వేలు సురేష్ గారు ఒకటోసారి, ఒక లక్ష యాభై వేలు సురేష్ గారు ఒకటోసారి,
ఇక్కడ Kurnool నగరంలో పాత బస్ స్టాండ్ దగ్గర వెలిసినటువంటి వరసిద్ధి వినాయక స్వామి విగ్రహం కేవలం మట్టితో పూజించి తయారు చేసినటువంటిది. ఎందుకంటే మట్టి విగ్రహాన్ని పూజించడం విశేషం. ముందుగా గణపతి మనకు ప్రారంభమైంది మట్టితోనే కాబట్టి, స్వామివారు ఒక ఆకారం వచ్చింది మట్టితోనే కాబట్టి మట్టినితో పూజించి అదేవిధంగా పర్యావరణం రక్షించడానికి ఇది ఒక ముఖ్య కారణం.
భరత్ ఒకటి యాభై ఐదు, భరత్ గారు ఒకటి యాభై ఐదు వేలు, భరత్ గారు ఒకటి యాభై ఐదు వేల రూపాయలు ఒకటోసారి, భరత్ గారు ఒకటి యాభై ఐదు వేలు ఒకటోసారి,
అదేవిధంగా ఇక్కడ అరవై మూడు అడుగుల ఎత్తైనటువంటి స్వామివారి విగ్రహాన్ని ఇక్కడే తయారు చేసి ఇక్కడనే ఈరోజు పదకొండు రోజుల పాటు విశేషమైనటువంటి పూజలు చేస్తారు. ప్రతిరోజు కూడా చేసి ఈ రోజు సాయంకాలం ఇక్కడనే పైపులతో నీళ్లు తెచ్చి నీళ్ళతో ఇక్కడనే నిమజ్జనం చేయడం జరుగుతుంది.
గోల్డ్ భరత్ లక్ష యాభై ఐదు వేలు ఒకటోసారి, బంగారు భరత్,
కావున ఈ పదకొండు రోజులు కూడా స్వామివారి విశేషమైనటువంటి ప్రతి ఒక్కరు కూడా స్వామివారి దగ్గర ఉన్నటువంటి లడ్డూ కానీ పూలదండ కానీ ఏదైనా కూడా చాలా విశేషంగా గొప్పగా భారీ ఎత్తున ఉంటుంది ఇక్కడ.
బంగారు భరత్ లక్ష యాభై ఐదు వేలు ఒకటిన్నరసారి, లక్ష యాభై ఐదు వేలు ఒకటి డెబ్బై ఐదు సురేష్ గారు ఒకటోసారి, సురేష్ గారు ఒకటి డెబ్బై ఐదు, ఒక లక్ష డెబ్బై ఐదు వేలు ఒకటోసారి, ఒక లక్ష డెబ్బై ఐదు వేలు ఒకటిన్నరసారి సురేష్ గారు, సురేష్ గారు ఒక లక్ష డెబ్బై ఐదు వేలు, సురేష్ గారు ఒక లక్ష డెబ్బై ఐదు వేలు స్వామివారి దివ్యమంగళ ప్రసాద్.
కాబట్టి చాలా మన Kurnool నగరంలోనే చాలా ఎత్తైనటువంటి విగ్రహం ఇక్కడ. ఈ విగ్రహాన్ని అందరూ కూడా దర్శించుకుని పదకొండు రోజుల పాటు స్వామివారి కృపకు పాత్ర అవుతుంటారు. ఈ రోజున భాద్రపద మాసంలో శుద్ధ చతుర్దశి రోజు మంగళవారం రోజు ఈరోజు సాయంకాలం ఇక్కడ నిమజ్జన కార్యక్రమం ప్రారంభమైంది. ఇప్పుడే లడ్డు వేలం వేస్తున్నారు. ఇదైన వెంటనే స్వామివారికి పైపులతో నీళ్ళతో ఇక్కడనే నిమజ్జనం చేయడం జరుగుతుంది.
ఈ లక్ష్మి ద్వారా అందరికీ లక్ష్మి యొక్క అనుగ్రహం కలుగుతుంది.
పవిత్ర తుంగభద్ర నది తీరంలో దాదాపు పది రోజుల పాటు విశేష పూజలు అందుకున్నటువంటి గణనాథుడి నిమజ్జన కార్యక్రమం జరుగుతూ ఉంది.
కాబట్టి ఈ ఉండి వేలపాట యొక్క స్వామివారి సన్నిధానంలో ఉండి యొక్క వేలంపాట ప్రారంభమవుతుంది.
అయితే ఏదైతే స్వామివారికి పర్యావరణ పరిరక్ష పరిరక్షణలో భాగంగా దాదాపు అరవై మూడు అడుగుల ఎత్తైన భారీ మట్టి వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆ విశేష పూజలు నిర్వహిస్తున్నారు శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వినాయక భక్తి బృందం సభ్యులు.
కాబట్టి యొక్క ఉండిలో భాగంగా ఈ యొక్క స్వామివారి యొక్క
అయితే ఆ గత ఐదు సంవత్సరాలుగా పవిత్ర తుంగభద్ర నది తీరంలో స్వామివారిని భారీగా మట్టి వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఐదు సంవత్సరాల నుంచి పూజిస్తూ ఉన్నారు.
పదివేల రూపాయలుతో ఈ యొక్క ఉండి యొక్క ప్రతిఫలం ప్రారంభమవుతున్నది. ఇరవై వేలు భరత్ గారు,
ప్రతి ఏటా కూడా పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈ విధంగా మట్టి విగ్రహ మట్టి వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేసి పూజ పూజిస్తున్నారు నిర్వాహకులు.
చింటూ భరత్ ఇరవై వేల రూపాయలు, కార్తీక్ నలభై వేల రూపాయలు ఒకటోసారి, కార్తీక్ నలభై వేలు,
అయితే ఇక్కడ విశేషంగా చెప్పుకోవడం ఏంటంటే ప్రతిష్ఠించిన చోటే స్వామివారిని తుంగభద్ర జలాలతో ఆ నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు.
గోల్డ్ భరత్ యాభై వేలు, అరవై వేలు కార్తీక్ అరవై వేలు, చింటూ భరత్ అరవై వేలు, చింటూ భరత్ డెబ్బై వేలు, చింటూ భరత్ డెబ్బై వేలు, ముప్పై ఐదు వేలు కార్తీక్, కార్తీక్ డెబ్బై ఐదు వేలు.
ఏదైతే ప్రతిష్ఠించిన చోటే స్వామివారిని తుంగభద్ర జలాలతో మోటార్ల సహాయంతో పైపుల ద్వారా స్వామివారి నిమజ్జన కార్యక్రమాన్ని చేపట్టడం ఇక్కడ విశేషంగా చెప్పుకోవచ్చు. అయితే తొమ్మిది పది రోజుల పాటు స్వామివారికి విశేష పూజలు నిర్వహించిన అనంతరం పదకొండో రోజు ఈ ఈ విధంగా నిమజ్జన కార్యక్రమాన్ని ఎక్కడా లేదు లేని విధంగా రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఆ నిమజ్జన నిమజ్జన కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేస్తూ ఉన్నారు.
స్వామివారి దివ్యమంగళ తండ్రి లక్ష్మీ కటాక్షము డెబ్బై ఐదు వేలు కార్తీక్, వికాస్ డెబ్బై ఆరు వేల రూపాయలు, వికాస్ డెబ్బై ఆరు వేల రూపాయలు, వికాస్ డెబ్బై ఆరు వేల రూపాయలు, రామారావు గారు డెబ్బై ఐదు వేల రూపాయలు, రాంబాబు గారు రౌండ్ ఫిగర్ ఇవాళ ఐదు పది ఇరవై ఐదు వేలు రాంబాబు గారు, తొంభై వేలు గోల్డ్ భరత్, తొంభై వేలు గోల్డ్ భరత్, గోల్డ్ భరత్ తొంభై వేలు, రాంబాబు గారు లక్ష రూపాయలు, రాంబాబు గారు లక్ష రూపాయలు,
అయితే స్వామివారి వద్ద ఉంచినటువంటి దాదాపు నూట అరవై కిలోల లడ్డూను స్వస్తిక్ డెవలప్ డెవలపర్స్ సంబంధించినటువంటి నిర్వాహకులు నిర్వాహకులు అయితే ఆ రెండు లక్షల రూపాయలతో స్వామివారి లడ్డు వేలంపాట్లు దక్కించుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. నిమజ్జన కార్యక్రమాన్ని చూసేందుకు జిల్లా నలుమూలల నుంచి కూడా భక్తులు భారీ సంఖ్యలో తరలి వస్తున్నారు. ఈ నిమజ్జన కార్యక్రమాన్ని ఆ, ఆ, తర- ఆ, చూసి వీక్షించేందుకు భక్తులు క్యూ కడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇదైతే ప్రతిష్ఠించిన చోటే ఆ స్వామివారి నిమజ్జన కార్యక్రమం చేపట్టడం అనేది విశేషంగా చెప్పుకోవచ్చు.
చింటూ గారు లక్ష రూపాయలు,
Kurnool పట్టణంలో గత ఐదు సంవత్సరాలుగా ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తా ఉన్నారు.
చింటూ భరత్ లక్ష ఐదు వేల రూపాయలు, చింటూ భరత్ లక్ష ఐదు వేలు, చింటూ భరత్ లక్ష ఐదు వేలు, చింటూ భరత్ లక్ష ఐదు వేల రూపాయలు,
అదేవిధంగా స్వామివారి వద్ద సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ ఈ ఈ నిమజ్జన కార్యక్రమం ఇవాళ ఆ, ఇ- ఇప్పుడు మొదలై దాదాపు ఉదయం వరకు కూడా కొనసాగుతుందని ఇక్కడ నిర్వాహకులు తెలుపుతున్నటువంటి పరిస్థితి.
చింటూ భరత్ గారు అశోక్ గారు లక్ష అరవై.